యాభై ఏడుగా చిన్న మనస్పర్ధ కూడా లేకుండా కలిసున్న కుటుంబాన్ని ముక్కలు ముక్కలుగా చేసేసావు కదరా. ఇక నువ్వు జీవితంలో మళ్ళీ ఇంటికి రావద్దు. పోరా.
ఎలాండి ఎలాండి.
అరే మామ, ఇప్పటిదాకా కాలేజ్ పేరు అడ్డం పెట్టుకుని ఫుల్ టైం పాస్ చేసాం. చదువు పూర్తయింది, ఇప్పుడు ఎలా రా?
సప్లిమెంటరీ ఉంది కదా సార్. Sir ticket sir.
నాదేదిరా?
మీకెందుకు సార్, పక్కన పల్లెటూరు కదా సార్.
అరే ఎఫ్ఎం, నీకు విషయం తెలీదారా? వీడిని వీళ్ళ పెద్దనాన్న ఇంట్లో నుంచి పంపించేసి సంవత్సరం అవుతుంది. అప్పటి నుంచి ఈడు ఇలా హైదరాబాద్ బాబాయ్ ఇంటి నుంచి వస్తున్నాడు.
అవునా సార్?
మరి
సారీ సార్, మీకు ఇప్పుడే హైదరాబాద్ టికెట్ తీసుకొస్తాను సార్.
తీసుకుంటా.
సరే సార్.
నిన్న నాకు ఒకడు ప్రపోజ్ చేశాడే, చెప్పు తీశాను.
అవునా?
అమ్మా మామ, నాకు డౌట్.
ఏంటో చెప్పు.
అబ్బాయి లవ్ చెప్పగానే అమ్మాయిలు చెప్పులు ఎందుకు తెస్తారు మామ?
ఎందుకంటే అబ్బాయిల ప్రేమ దేవుడితో సమానం కాబట్టి.
అంటే
ఇప్పుడు మనం గుడికి వెళ్ళినప్పుడు చెప్పులు తీసేసి వెళ్తాం, ఇది అంతే.
మామ నువ్వు సూపర్ మామ.
సూపర్. ఒక్క నిమిషం.
దొంగ మొహల్.
చెప్పరా ఆ బయలుదేరాను.
మామ, బయలుదేరావా? అరే శిరీష్కి ఎంత ట్రై చేసినా అది పడట్లేదురా, ఏదైనా ఐడియా చెప్పరా.
చెప్తా. అమ్మాయిల్ని పడేయడం చాలా ఈజీ. ఒక పని చెయ్యి, ఓ మూడు రోజులు అమ్మాయి చుట్టూ తిరుగు. మూడు రోజులు అమ్మాయిని చూస్తా ఉండు, నాలుగో రోజు కూడా తిరుగు. ఆ అమ్మాయి చూసినా నువ్వు చూడొద్దు, అప్పుడు డిస్టర్బ్ అవుద్ది చూడు. అచ్చి బాబోయ్, ఇదేంటి నన్నే చూస్తుంది? ఏయ్ చూడకు, అందరూ చూస్తున్నారు.
తాత.
చెప్పమ్మా.
నా గురించేనా చెప్పే. బ్లైండా?
తాత.
My first love story is a blind love story.
అడిగా అడిగా ఎదలో లయనడిగా.
అసలు ఎవరమ్మా నువ్వు, ఇక్కడెందుకు దిగావు?
తాతయ్య, అబ్బాయిలు అమ్మాయిలు పడేయడం చాలా ఈజీ అనుకుంటున్నారు, అందుకే అతనికి స్ట్రోక్ ఇచ్చా. ఇక లైఫ్ లాంగ్ మర్చిపోలేడు.
నా కాఫీ ఎలా ఉంది?
కాఫీలో కాఫీ పొడి వేయాలని ఎన్నిసార్లు చెప్పానా నీకు?
కాఫీ పొడి లేకుండా కాఫీ చేయటం ఎలా? యూట్యూబ్ లో చూసి చేశాను.
అందుకే ఇలా తగలడింది.
ఇదే కాఫీ ఫేస్బుక్ లో పెడితే ఫైవ్ హండ్రెడ్ లైక్స్ వచ్చాయి తెలుసా?
ఫేస్బుక్ లో కాఫీ తాగరే, చూస్తారు. Hello crazy boys music band.
Hello uncle, Tej ఉన్నాడా? హలో బాబాయ్, తేజ్ వచ్చాడా?
ఏంటి ఈడు? సిటీలోనే బిజియెస్ట్ సింగర్ నేను. అలాంటిది నాకే రోజుకి ఐదారు ఫోన్ కాల్స్ రావు. రాత్రి వచ్చాడు, ఇప్పటికే అరవై ఫోన్ కాల్స్. ఏం పీకుతున్నాడో ఏంటో.
ఫోన్స్ రావాలంటే ఫ్యాన్స్ ఉండాలి.
రారా, ఇప్పుడు టైం ఎంత అయింది? తొమ్మిది అయింది. ఎర్లీ మార్నింగ్ లేస్తే బాగుపడతావని నీకు ఎన్నిసార్లు చెప్పాను.
ఆహా, ఎర్లీ మార్నింగ్ లేస్తే బాగుపడతారంటే పేపర్ రోడ్ కూడా బెంచ్ కార్లో తిరగాలి.
అబ్బా అద్దరింది బంగారం. అవునండి, పాలు తాగితే బలం వస్తుంది అనుకుంటే పిల్లి కూడా పుల్లైపోయి ఉండేదిగా.
ఏంటి పంచా? ఆ మాత్రం మాకు చేత కాదా? ప్రాక్టీస్ చేస్తే మ్యూజిక్ వస్తుందంటే ఈ పాటికి పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయి ఉండేవాడిని.
బాబాయ్, ఫ్లోలో నీ మీద నువ్వే పనిచేసావు తెలుసా?
ఆ ఫ్లో మిస్ అయిందిలే.
అరే బంగారం, రాక రాక ఇంటికి వచ్చావు, నీకు చికెన్ పులిహోర చేసి పెట్టినా?
ఏంటి చికెన్ పులిహార?
చాలా బాగుంటుంది.
ఎలా చేస్తారు పిన్ని?
ముందుగా బాదం తిని బాగా బలిసిన కొడిని తీసుకుని ఈకలు పీకి ముక్కలు కట్ చేసి బాగా పులిసిన చింతపండులో నానబెట్టి.
వింటుంటేనే నోరు ఊరిపోతుంది పిన్ని.
కదా?
చిన్నగా చేసి బాబాయ్ పెట్టేసి నాకు మాత్రం హోటల్ నుంచి ఆర్డర్ చేయ.
రేయ్,
బాబాయ్
మిత్రులు కలిసి నన్ను ఏడిపిస్తారా? నా హోటల్
ఎవడ్రా మళ్ళీ?
నేనేరా.
అన్నయ్య, నువ్వు ఎలా ఉన్నావు అన్నయ్య?
నేను బానే ఉన్నాను. సుధా, ఇష్యూ ఎలా ఉన్నారు?
ఆ, బాగున్నారన్నయ్య.
టికెట్స్ రిజర్వ్ చేసుకున్నారా?
రిజర్వేషన్ అయ్యిందన్నయ్య, వన్ వీక్ లో బయలుదేరుతున్నాం.
సరే.
అన్నయ్య అది తేజు చదువు పూర్తి చేసుకుని హైదరాబాద్ వచ్చాడు.
ఆ, చెప్పు.
వాడిని కూడా.
ఏమైందండి?
ఫోన్ పెట్టేశాడు.
అయ్యో, తేజ్ అంటే చాలు ఫోన్ కట్ చేసేస్తారు. ప్రేమించిన అమ్మాయికి పెళ్లి చేయడం తప్ప. చిన్నప్పుడేమో ఏడేళ్లు జైల్లో గడిపాడు, ఆ తర్వాత రెండేళ్లు హాస్టల్లో సరిపోయింది. ఇంకెప్పుడు వాడు దూరంగానే ఉండాలా? ఈ సరైన వాడిని తీసుకెళ్దామండి, బావగారిని ఎలా కన్విన్స్ చేద్దాం.
ట్రై చేద్దాం.
ఏంటి కోతులు ఇంకా కాలేజ్కి వెళ్ళలేదు?
మీ చెల్లిని ఒక సీనియర్ ర్యాగ్ చేస్తోంది, దమ్ము కొట్టమని ఏడిపిస్తోంది.
మిమ్మల్ని ర్యాగింగా?
ఒక అన్నయ్య వయ్యుండి చెల్లిని ఇలా చేశారంటే ఇలా నవ్వుతావా?
ఆ? నవ్వకుండా మిమ్మల్ని చూసిన వెంటనే చాక్లెట్లు తినండి, టీ తాగండి అని అడుగుతారేంటి?
రే అన్నయ్య,
ఎవరమ్మాయి చెప్పండి, డీటెయిల్స్ చెప్పండి.
చూడు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నేను దమ్ము కొట్టడం కాదు, ఆ దమ్ము కొట్టాలి, నేను చూడాలి. టార్చర్ అంటే ఏంటో దానికి తెలిసి రావాలి.
చూస్తావుగా, టార్చర్ అన్న పదం విన్నప్పుడల్లా అది టెన్షన్తో టాబ్లెట్లు వేసుకునేలా చేస్తా. ఆ, ఇది అడ్వాన్స్ మటుకే, బ్యాలెన్స్ రెడీ చేసుకో.
మాటలు తగ్గించి పని చూడరా. వెళ్ళు.
ఓకే.
రే, ఆ అమ్మాయి ఫోటో నీ నంబర్కి వాట్సాప్ చేస్తా.
ఆ, చెయ్యి చెయ్యి.
ఎరా ఈ గెడ చూసి భయపడిద్దంటావా?
అమ్మో.
<laughs> నమస్తే.
నమస్తే సార్.
రే, ఈ గెటప్ చూసిన నిజంగానే పోలీస్ అనుకుంటున్నారా బావా? మా నాన్న రియల్ గా పోలీస్ అవడం మనకి చాలా హెల్ప్ అయింది.
బావా, మన గెటప్లంతా ఓకే గానీ అసలు ఏం చేద్దామని ప్లాను?
నా చెల్లి నడిపించిన ఆ సీనియర్ చేత సిగరెట్ తాగించి ఆ వీడియోని వాట్సాప్ లో వైరల్ చేయిస్తా. రేయ్ రెడీయా?
రెడీ.
రేయ్ అమ్మాయి డీటెయిల్స్ చెప్పరా.
ఇదే platform Godavari express S four blue dress.
అమ్మని, ఇది గుడ్డిది కాదా? ఎంత మోసం చేసింది. రేయ్ ఫోటో తీరా.
ఇదిగో.
ఆ రోజు నేను, నిన్న మా చెల్లి, ఇవాళ నేను వదిలే ప్రసక్తే లేదు.
పోలీస్.
అమ్మా, వీడితో చాలా రిస్క్ అమ్మా. మాకే వీడంటే చాలా భయం. వీడేం చెప్తే అది చేసే తల్లి.
నేను అరుస్తా.
ఏయ్, నేను పొడుస్తా.
నా దగ్గర డబ్బులు లేవు.
నాకు డబ్బు అక్కర్లేదు.
మరేం కావాలి సార్ ప్లీజ్?
ఇటురా, దమ్ముగొట్టు.
వద్దు సార్, నాకు అలవాట్లేదు.
దమ్ముకొట్టు.
Please sir.
పొడుస్తా. దమ్ముకొట్ట.
ఏంటి సార్ మీరు అలా?
మావా, దీన్ని ఇలా వదిలేస్తే చార్మినార్ బొమ్మేసి ఎలా ఉందిరా?
అయిపోయింది సార్, అయిపోయింది సార్, అయిపోయింది సార్. ఇంకొకటి.
పోమా. ఇప్పుడు నిన్ను ర్యాక్ చేసిన మీ సీనియర్ వీడియో చూడబోతున్నాం. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికి వాట్సాప్ చేస్తే ఆ వీడియో వైరల్ అవుద్ది, మీ సీనియర్ పరువు పోద్ది.
Thanks రా అన్నయ్య, గ్రేట్ జాబ్. నా సీనియర్ని ర్యాగింగ్ చేయమంటే ఎవరో ఒక అమ్మాయిని ర్యాగింగ్ చేసి నా దగ్గర డబ్బులు నొక్కేస్తావరా?
బుజ్జి, మీ సీనియర్ మన ఇద్దరు లైఫ్ లో క్రాస్ అయిందిరా. ఏయ్, మా చెల్లిని ర్యాగింగ్ చేస్తావా? చంపేస్తా. ఆ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తావా అమ్మా?
నేను డబ్బులు ఇవ్వను.
ఏ ఏ?